హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు మన ప్రాపర్టీ వచ్చేసి 3 ఏకర్స్ బిట్ అండి. నేషనల్ హైవే, జనగామ టు సూర్యాపేట పోయే నేషనల్ హైవే బిట్టు. మీకు సైట్ చూపిస్తాను. యాక్చువల్గా మనకి ఇదంతా రోడ్ ఫేసే వస్తుంది. దాదాపుగా సైట్ వచ్చేసి ఆ ట్రాక్టర్ ఉంది కదండి, ఆ ట్రాక్టర్ నుంచి ఇగో ఇదంతా రోడ్ ఫేస్ వస్తుంది. మీకు సైట్ చూపిస్తాను లోపలికి వెళ్ళి. ఇది రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇది ఎకరానికి వచ్చేసి మనకు 95 లక్షలు మాత్రమే చెప్తుండు, కూర్చుంటే తగ్గుతాడు. ఇది టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్ అండి. ఇది మనకు తెలంగాణ పాస్బుక్, డిజిటల్ పాస్బుక్ వచ్చి ఉన్నది. ఇది రైతు భరోసా కానీ కిసాన్ యోజన కానీ పడతా ఉన్నది. మనకు సైట్ అంతా ఇదేనండి. ఇగో ఈ పత్తి వేసింది, ఆ పక్కంది నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది జనగామ జిల్లాకు దగ్గరలో ఉండి రెండు మండలాలకు, జనగామ నుండి దేవరుప్పుల మండలాన్ని ఉంటుంది. ఆ దేవరుప్పుల మండలకు జనగామ జిల్లాకు మధ్యలో ఉంటుంది. సైట్ ఇట్లా స్టార్ట్ అవుతుంది, స్ట్రైట్గా కిందికి వెళ్ళిద్దండి. స్ట్రైట్గా కిందికి వెళ్ళి అట్లా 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 వచ్చి అక్కడ కనిపించే ట్రాన్స్ఫారం, ఆ ట్రాన్స్ఫారం నుంచి మళ్ళీ ఇట్లా వస్తుంది. దాదాపు మనకు రోడ్ ఫేస్ కూడా ఎక్కువ వస్తుందండి. ఇది రోడ్ ఫేస్ కూడా మనకు దగ్గర దగ్గర ఒక 200 ఫీట్ల దాకా ఉంటుంది. ఈరోజు ప్రాపర్టీ ఇదండి. మనకు మంచి లొకేషన్లో ఉన్నటువంటి ఇది ఆల్రెడీ రోడ్డు కూడా లెవెల్ ఉంటుందండి. ఇగో ఇక్కడనే ఇది మనకు ఇది ఏంటంటే ఇక్కడ పక్కన అంగన్వాడీ స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇండ్ల పక్కకే ఉంటుంది. మంచిగా కమర్షియల్ పర్పస్గా యూజ్ అయ్యేటువంటి 3 ఏకర్స్ బిట్ ఇది. 95 లక్షలు మాత్రమే చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. రైతు దగ్గర ఉన్నది ఇది, అగ్రిమెంట్ అయ్యి అట్లా లేదండి. రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky ప్రాపర్టీస్ను మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తాయి, మరిన్ని ప్రాపర్టీస్ చూడొచ్చు. సబ్స్క్రైబ్ అయితే చేయండి కొత్త వాళ్ళైతే. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. పాత వాళ్ళు మీరు ఈ వీడియోను షేర్ చేయండి. ఈరోజు ప్రాపర్టీ ఇదండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా నెంబర్కి కాల్ చేయండి.